నమస్కారం రామ్మోహన్ రావు గారు.
సార్ నమస్తే సార్.
చాలా సార్లు మీతో మాట్లాడాలని మీ షాపుకి 2 సార్లు వచ్చాను నేను. ఎక్స్ ఆర్మీ అండి, నేను ఆర్మీలో పనిచేసి రిటైర్ అయిపోయాను. విశాఖపట్నంలో ఉంటాను. మిమ్మల్ని చూడాలని తెనాలి వచ్చాను మీకోసం నేను. సార్, నేను మీ వీరాభిమానిని. ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మీరు ఏసీ గురించి కానీ, బాత్రూంలో క్లీనింగ్ గురించి కానీ మీరు అద్భుతంగా చెప్తారు. మీరు అనాలిసిస్ అది విని నేను కావాలని మీ షాప్ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి నేను పరుపు కొనుక్కొచ్చుకున్నాను.
సార్. ఆ! ఆ! Okay sir. Okay.
ఇప్పటికి 5 పరుపులు కొన్నానండి మీ దగ్గర. 5.
Okay sir. చాలా ధన్యవాదాలు సార్. చాలా ధన్యవాదాలు.
మా బంధువులందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళకి నేను రిఫర్ చేశాను నేను.
Okay sir. Okay.
Vijayawada, Machilipatnam, Visakhapatnam, Hyderabad 3 చోట్ల పంపించాను మీ దగ్గర నుంచి నేను.
Okay sir. Okay sir.
చాలా బాగుంది, చాలా మంచి ప్రొడక్ట్. నాకు ఆర్మీలో సౌకర్యం ఉంది క్యాంటీన్లో కొనుక్కోవడానికి, ఆర్మీ క్యాంటీన్లో.
Okay sir. Okay. Okay. ఆ! ఆ! ఓకే.
అక్కడ కొనుక్కున్నా నాకు సాటిస్ఫాక్షన్ లేదు.
ఓకే. ఆ! ఆ! అవును సార్. అక్కడ బ్రాండెడే ఉంటాయి కదా!
అయినా కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదు.
ఆ!
మీ దగ్గర ప్రొడక్ట్ కొన్నాను, మా ఇంటికి వచ్చి పడుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
సార్ చాలా ధన్యవాదాలు.
మీకు మీ సంస్థకి నేను ఎంతో రుణపడి ఉన్నానండి.
అయ్యో! భలేవాళ్ళు సార్. మీకే మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే చాలా పెద్దవాళ్ళు మీరొచ్చి ఇలా లైవ్‌లో చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉందండి. చాలా ధన్యవాదాలు సార్. చాలా చిన్నవాళ్ళం మీకన్నా <chuckles> వయసులో గాని దేంట్లో అయినా. ఎక్స్ ఆర్మీ అంటే దేవుళ్ళతో సమానం అండి. ఎందుకంటే దేశానికి మీరే సంరక్షకులండి.
అయ్యో అంత లేదు సార్.
అట్లాగే రైతండి. వీళ్ళిద్దరేనండి దేశాన్ని కాపాడుతుంది. మీ ఇద్దరికి కాళ్ళకైనా దండం పెట్టొచ్చండి. <chuckles> ఓకే సార్. చాలా ధన్యవాదాలు సార్ లైవ్‌లోకి వచ్చి.
అయ్యో అంత లేదు సార్. మీ స్టాఫ్ అందరూ కూడా చాలా ఇన్డెప్త్ పనిచేస్తారు అందరూ. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.
అవును sir. Okay sir. Thank you sir. నమస్తే సార్.
Thank you sir, ఉంటాను.
నమస్తే సార్. చెప్పండి సార్.
నమస్తే సార్.
నమస్తే సార్. Sir sir.
Sir మేము 4 inch rebound, 4 inch latex బాగున్నాయి సార్, చాలా బాగున్నాయి.
Okay. అంటే మీరు ఇట్లా తీసుకున్నారు 4 ఇంచ్ రీబాండ్, 4 ఇంచ్ లాటెక్స్.
నిద్ర కూడా చాలా బాగా. అవును సార్.
ఓకే. ఓకే సార్. చెప్పండి.
చాలా బాగుంది, చాలా బాగుంది sir. Thank you very much. కానీ చిన్న Doubt Sir, చీమలు ఏమైనా పడతాయి సార్ లాటెక్స్ కి?
Okay. Thank you sir. Thank you. ఏం పట్టవండి. ఇక్కడ ఏం జరిగిద్దంటే ఇప్పుడు మనం ఫుడ్ గాని పిల్లోస్, మీకు పిల్లోస్ ద్వారా చీమలు వచ్చే అవకాశం ఉంటది.
Sir
ఎలా అంటే ఈ పిల్లోస్‌కి మనం వేసే కవర్ పక్కకు జరిగినప్పుడు దీంట్లో మనం ఏమైనా ఫుడ్ తిన్నా, ఏదైనా తిన్నప్పుడు ఈ లాటెక్స్ లోపలికి మన ఫుడ్ వెళ్ళిద్దండి.
sir
స్వీట్ తిన్నా, పిల్లలు చాక్లెట్లు తిన్నా, ఈ హోల్స్‌లో నుంచి లోపలికి ఏదైనా చాక్లెట్ గాని, పంచదార అలాంటివి ఏమైనా పడ్డప్పుడు దానికోసం చీమలు ఇక్కడికి వస్తాయి.
sir.
కానీ లాటెక్స్ రబ్బర్‌ని ఎప్పుడు తినవండి. మెయిన్ అది.
Okay okay sir.
రెండోది ఈ స్మెల్ వచ్చేసరికి రబ్బర్ స్మెల్ అంటే కమ్మటి స్మెల్ వస్తది కదా!
Sir
అలాంటప్పుడు ఫుడ్ ఏదున్నా సరే చీమ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును సార్.
ఫుడ్ అనేది మీరు అవాయిడ్ చేయండి పరుపు మీద, మీకు రావు.
లేదు, ఫుడ్ వాడట్లేదు కానీ చీమలు అంటే పక్క గోడ మీద నుంచి మరి మొత్తానికి సంథింగ్ చీమలు వస్తున్నాయి. సో దానికి ఏమైనా రెమెడీ ఏమైనా ఉందా?
ఓకే.
ఏం లేదు సార్, మంచం కాళ్ళు 4 కాళ్ళకి మీకు గోడ నుంచి ఒక 2 అంగుళాలు 3 అంగుళాలు ముందుకు పెట్టుకోండి. మంచం గోడ కానిచ్చుకాకండి. ఫస్ట్ రెమెడీ అది. రెండో రెమెడీ, మంచం కాళ్ళ దగ్గర లక్ష్మణ్ రేఖ అని ఒక పెన్సిల్ లాంటిది, ఒక చాక్ పీస్ లాంటివి అమ్ముతున్నారండి. అది తీసుకొచ్చి 4 కాళ్ళకి కనుక మీరు కనుక 4 కాళ్ళకి కనుక గీసేసుకుంటే ఒక చీమ కూడా ఎక్కదండి.
సార్. లాటెక్స్ వాడిన కొద్దీ కంప్రెస్ అవుద్దండి?
అవదండి, అవదండి, అవదండి.
ఆహా!
అంటే మనం తడిపితేనో ఎండలో పెడితేనో అయిద్ది, కానీ ఎండ పడితే అయిద్ది, లేకపోతే తడిపి వదిలేస్తే అయిద్ది.
ఓకే.
కానీ తడిపి మనం పొడిగా వెంటనే ఫ్యాన్ కింద పెట్టేస్తున్నా లేకపోతే ఎండలో పెట్టకుండా ఉంటే కంప్రెస్ అవ్వదు అసలు.
ఆ!
అదొకటి. కంప్రెస్ అయ్యే అవకాశం ఎప్పుడు ఉంటుంది అంటే లో డెన్సిటీ అయ్యిద్ది, హై డెన్సిటీ అవ్వవు. మనం ఇచ్చిన 90 డెన్సిటీలు అవ్వవు. 65 density 3 in 1 latex ఒక 2 ఇంచెస్ ఇస్తున్నాం, అది అయ్యే అవకాశం ఉంటుంది.
okay. ఆహా! ఓకే.
ఎందుకంటే అది డెన్సిటీ తక్కువ కాబట్టి ఇలా పనుకోగానే బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి అలా వెళ్ళిపోయింది అది.
సార్.
అంతేగాని ఇది కూడా అంత తొందరగా అవ్వదండి, ఇది కూడా అంత తొందరగా అవ్వదు. ఒక 5-10 సంవత్సరాలు వస్తుంది ఇది కూడా. జనరల్గా చెప్తున్నాను, అయ్యే అవకాశం ఇది ఉంటుంది ఎక్కువ, అంతేగాని వాటికి అవ్వవు.
ఓకే. ఇప్పుడు
అందువల్ల చీమలకి నుంచి నేను ఒక వీడియో చేశానండి మనం యూట్యూబ్లోనే, ఇంకా చాలా సొల్యూషన్స్ ఇచ్చాను, అది వాడండి.
సార్. సార్.
రెండోది, మనం మంచం మీద పడుకున్నప్పుడు కాళ్ళకి కొబ్బరి నూనె రాసుకుంటామండి, చాలామంది అలవాటు ఉంది.
ఆ! సార్.
అలాగే తలకి కొబ్బరి నూనె రాసుకుంటారు, ఆ కొబ్బరి నూనె కూడా చీమలు వస్తాయండి. చీమలు ఆహారం ఎక్కడున్నా సరే కనిపెట్టి వచ్చేస్తాయండి.
హుహుహు.
మనం దాన్ని కాపాడాలంటే మీరు తలకి కొబ్బరి నూనె రాసుకున్నప్పుడు పిల్లో కవర్స్ని 3-4 రోజులకు ఒకసారి ఉతుక్కోవటం, లేకపోతే పిల్లోస్ నిద్ర లేవగానే ఆ పిల్లోస్ని తీసి కుర్చీ మీద పెట్టుకోవటం, స్టూల్ మీద పెట్టుకోవటం చేస్తే ఒకవేళ పిల్లోస్ వరకే చీమలు ఎక్కితే దాన్ని దులిపేసుకోవచ్చు. మనం నిద్ర లేవగానే పిల్లోస్ తీసి ఒక కుర్చీలోనో ఒక కబ్బోర్డ్లోనో పెట్టేసుకోండి పిల్లోస్.
Okay sir.
మనం తలకు రాసుకుంటాం కాబట్టి కొబ్బరి నూనె పిల్లోస్ నుంచి వస్తుంది. అలాగే కాళ్ళకు రాసుకుంటాం కాబట్టి దానిపైన బెడ్షీట్ మీద అయ్యి దానికి వస్తుంది. అందుకని మీరేం చేయాలి, కాళ్ళ దగ్గర బెడ్ మ్యాట్ అని ఉంటాయి, లేకపోతే మీ దగ్గరైనా బొంత లాంటిది కాళ్ళ దగ్గర బెడ్షీట్ లాంటిది వేసుకొని అప్పుడు కొబ్బరి నూనె రాసుకోండి. పొద్దున్నే లేవగానే ఆ బెడ్షీట్ తీసేసేయండి, అప్పుడు మీకు చీమలు అనేవి రావు. ఆ వీడియో చూడండి, మీకు పూర్తి క్లారిటీ వచ్చింది, పూర్తి క్లారిటీ వచ్చింది.
Okay sir.
Okay sir.
Okay sir. Thank you sir. Thank you.
నమస్తే Sir. నమస్తే అండి శ్రీనివాస్ గారు, నమస్తే sir.
Sir Rammohan Rao, good evening.
Good evening sir. Sir చెప్పండి sir.
Last week రీసెంట్గా మీ దగ్గర పర్చేస్ చేశాను.
Okay sir, okay sir,
ఎక్సలెంట్గా ఉంది. నేను హైదరాబాద్లో మొత్తం 4-5 తిరిగాను, 4-5 ఫ్యాక్టరీలు తిరిగాను.
చాలా ధన్యవాదాలు.
మీరు చెప్పిన దాన్ని కంపేర్ చేసుకున్నాను.
Okay okay sir. Okay sir.
ఫైనల్గా మీ దగ్గరికే వచ్చి నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. వితిన్ 3 డేస్లో పంపించారు.
Okay sir. Okay
చాలా బాగుంది.
okay sir. Okay sir.
అలాగే ఇంకొకటి 72, 78 లేటెస్ట్గా ఒకటి బెడ్ కొన్నాము, కాట్ కొన్నాము.
Okay sir. Okay
దానికి ఇప్పుడు ఉన్న ఓల్డ్ పరుపుల్ని మనం మార్చుకోవాలనుకుంటున్నాము. అలా చేసుకోవడం బెటర్ అంటారా, లేదంటే కొత్తయే మళ్ళీ ఏదైనా కొత్త కాటు కాబట్టి కొత్తగా చేసుకుని 10 ఇంచెస్ పెడదాం అనుకుంటున్నాం దానికి.
okay sir.
అవును. మీ పాత పరుపు ఎన్ని అంగుళాలు ఉంది? ఆల్రెడీ ఉందండి పాత పరుపు?
అది 4 అంగుళాలు ఉందండి.
మీ పాత పరుపునే 4 ఇంచెస్ అలా ఉంచేసుకోండి. పైన 6 ఇంచెస్ లాటెక్స్ ఏసేసుకోండి సరిపోతది.
6 ఇంచ్ లాటెక్స్ సరిపోతుందంటారా?
ఆ! సరిపోద్ది.
కింద రేబాండ్ అవసరం లేదంటారా?
గుంతలున్నాయండి? ఆ! గుంతలుగా ఉందా? గుంతలేమి లేదా?
లైట్గా గుంతలు ఉన్నాయండి.
అప్పుడేం చేస్తారంటే 2 ఇంచ్ రీబాండెడ్ అని 4 ఇంచ్ లాటెక్స్ ఏసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఈ గుంతల్ని ఇది కవర్ చేసిద్ది.
ఓకే.
ఈ 4 ఇంచ్ లాటెక్స్ ఏసుకొని 6 ఇంచెస్ అయిపోయింది. ఇంకా మీకు సరిపోతది.
ఓకే. అది నేనేమంటున్నానంటే
మనం ఇచ్చే మనం ఇచ్చే యాక్సెసరీస్ మీ 14 అంగుళాల వరకు సరిపోతది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే.
ఒక జిప్ కవర్ 6 ఇంచెస్దే తీసుకోండి. దానిపైన ఇది పెట్టేసి మనం ఇచ్చే టాపర్ ఉంది కదండీ!
ఓకే.
టాపరు అది కింద దాకా దానికి ఎలాస్టిక్ ఉండిద్ది. కింద పరుపుతో కలిపి టాపర్ ఏసేసేయండి. ప్రొటెక్టర్ కింద పరుపుతోటి ఏసేసేయండి. అలాగే బెడ్ షీట్ కింద పరుపుతోటి ఏసేసేయండి. ఆటోమేటిక్‌గా మీకు సెట్ అయిపోతది. ఇబ్బంది ఏముండదు.
అంతేనంటారా?
ఆ! అంతే సరిపోద్ది.
అంటే మన వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇక్కడ చేయగలరా, లేదంటే మేము అక్కడికి వచ్చి ఒకవేళ దాన్ని, ఎందుకంటే సైజ్ ఏమైనా తేడా వస్తుందేమో డౌట్గా ఉంది.
అహా! ఆ! ఏం అక్కడి దాకా రావడానికి ఎవరు అవైలబిలిటీ లేదు సార్. మీరు టేప్ తీసుకొని ఆ పరుపు కొలవండి చాలు. పరుపు కొలిస్తే సరిపోతది.
ఓకే.
అంతకుముందు పరుపు మీరు ఆల్రెడీ కొన్నారు కదా!
అవును.
పరుపు కొలవండి, మంచం కొలవండి. 2 ఒకటే ఉంటది దాదాపుగా. అప్పుడు దాని పైన మీరు ఏసేసుకోవటం.
Okay.
ఇంకోళ్ళతో పని కూడా లేదు. మనం జిప్పు తీసి జిప్పు లోపల ఏసే పని కూడా లేదు. 6 ఇంచెస్ మ్యాట్రెస్ కాబట్టి పాత పరుపు మీద కొత్త పరుపు ఏసేసేయటం.
Okay.
ఇప్పుడు ఇది మీది పాత పరుపండి. ఇప్పుడు ఇది కొత్త పరుపు తీసుకొచ్చి దీని పైన ఏసేసేయండి.
Okay. Okay.
ఏసేసి మనం ఇచ్చే టాపర్ 10 అంగుళాలకే వచ్చిద్ది మనది.
ఓకే.
ఎలాస్టిక్ కింద కింద దాకా వచ్చిద్ది ఎలాస్టిక్. ఇంకా పరుపు కూడా కదలదు అసలు. చాలా బరువు ఉండిద్ది. మళ్ళీ అనవసరంగా 4 ఇంచెస్ అనవసరం. నా ఐడియా నాకు తెలిసి.
అవునవును. మొన్న పంపించిన దాన్ని కూడా చాలా వెయిట్ ఉంది.
ఒకవేళ అదే ఇప్పటికి ఇదే మీకు 50 కిలోల పైన వచ్చిద్ది. 60 కిలోల దాకా వస్తది.
వచ్చి మొన్న నలుగురం పట్టాల్సి
ఆ! ఆ! అట్లాగే సేమ్ ఇది కూడా అంతే ఉంటది. ఇప్పుడు ఈ పరుపు మీద ఇది వేసేసుకుంటారు.
వచ్చింది.
మీకు కదిలిద్ది బావుండిద్ది. ఒకవేళ మీకు అంతగా బాగలేదనిపిస్తే అప్పుడు మీరు 4 ఇంచెస్ అప్పుడు మీరు రీబాండెడ్ 4 ఇంచెస్ బుక్ చేసుకొని అప్పుడైనా సెట్ చేసుకోవచ్చు.
ఓకే సార్, నేను చూసి ఆన్లైన్లో మీకు మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుంటాను sir.
ఆ! ఓకే సార్. నమస్తే.
Thank you, thank you very much.
ఆ! నమస్తే.
మీరు చక్కటి సలహాలు ఇస్తున్నారు, చక్కగా ఉంది మాకు.
ఓకే. సరే సార్.
అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ అంటే పరుపులు అంటే తెలియని వాళ్ళు కూడా పరుపులు నేర్చుకుంటున్నారు ఇప్పుడు.
అవును సార్. అవును. <chuckles> ఓకే సార్.
అది ఎందుకంటే ఇప్పుడు నా వయసు 58, 35 సంవత్సరాల నుంచి ఒకే పరుపు అదే వాటిలో సెంచరియన్ అది ఇది పడుకుంటున్నాము.
చాలా మంది వచ్చారు సార్. ఆ! Okay sir.
ఇవాళ నేను 3 రోజుల నుంచి పడుకున్నాను, హ్యాపీగా నిద్రపడుతున్నాను.
Okay sir. అవును సార్. చాలా బావుండిద్ది. చాలా బావుంటది సార్.
లేటెస్ట్ బాగుంది, మంచి స్మెల్ వచ్చింది.
సరైన క్వాలిటీ.
నేను మీ ఉప్పల్లో, అదే ఉప్పల్ అన్న నాగోల్లో మీ బ్రాంచ్ ఉంది.
అవునండి. డిస్‌ప్లే పాయింట్. అవునండి. Display point.
ఆ పాయింట్, డిస్ప్లే పాయింట్కి వెళ్ళాను, అక్కడ కూడా చూశాను, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఆ! Okay. Okay sir.
Thank you sir, thank you very much, thank you very much sir.
Okay sir. Okay. ఆ! నమస్తే sir. నమస్తే సార్. నమస్తే సార్. సార్ నమస్తే సార్.
సార్ నేను బెంగుళూరు నుంచి మేఘనాథ్ రెడ్డి అదే మీరు ఆర్డర్ పెట్టాను కదా సార్.
చెప్పండి సార్. ఆ! సార్. సార్ మేఘనాథ్ రెడ్డి గారు.
చాలా బాగుంది సార్ మీది వచ్చింది.
Okay sir. Okay.
కాకపోతే చాలా బాగుంది సార్. మీ ఎక్సలెంట్‌గా ఉంది. మేము ఇంతవరకు చూడలే. కాకపోతే ఈ మార్క్ ఇంకెక్కడ దొరకదు సార్ బెంగుళూరులో ఇది. మేము చాలా చోట అడిగితే ఇదంతా రాదయ్యా బాబు, మీరు ఎతుక్కోవాల్సిందే గానీ ఇది సెపరేట్ సెపరేట్ మీరు ఇలాంతా చెక్ చేసి ఇయ్యమని చెప్పారు.
అవునండి. ఓకే. ఏ కాంబినేషన్ తీసుకున్నారు సార్?
కాకపోతే
ఆ!
అదే sir, 4 inch rebond, 2 inch latex, 2 inch memory foam అది ఇచ్చారు 32,500 ప్యాకేజ్‌లో.
అబ్బా! ఓకే. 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 ఇలా తీసుకున్నారు. ఓకే. బావుండిద్ది. హ్మ్.
చాలా బాగుంది. కాకపోతే చాలా చాలా వెయిట్ సార్. పైకి ఎత్తుకోమని కాలేదు సార్.
అవును.
అబ్బా! చాలా చాలా కష్టపడినాము. మాది ఫోర్త్ ఫ్లోర్ ఇల్లు.
వెయిట్ వెయిట్ అండి. దాదాపుగా మీ లిఫ్ట్‌లో ఎళ్ళలేదు కదండీ!
ఆ! లిఫ్ట్‌లో పట్టలేదు సార్. అంత పెద్దది ఎక్కడ సార్ ఇది ఎంత 6.5కి 5 అడుగులు ఎక్కడ లోపల పడుతుంది ఇంట్లో. లిఫ్ట్ ఉంది.
అయ్యో!
చిన్నదిగా ఉంది లిఫ్ట్. కాపోతే స్టేర్ కేస్‌లోనే తీసుకున్నాము. చాలా కష్టపడినాం సార్. యప్పో! తిరగని కాలేదు, ఇది కాలేదు. ఎంత వెయిట్ సార్ అది దాదాపు 100 కేజీ ఉండేట్టుగుంది సార్ వెయిట్ అది.
<chuckles> అవును సార్. చాలా వెయిట్ అండి. అంటే యాక్సెసరీస్ అన్నీ ఉంటాయి కదా సార్.
ఆ!
పిల్లోస్ అన్నీ వెయిటే. ఇప్పుడు లాటెక్స్ పిల్లో ఉంటది.
అవును సార్. ప్యాకేజీ
దాదాపు 2 కిలోలు ఉంటది.
అవును సార్. ప్యాకేజీ వెరీ ఎక్సలెంట్‌గా చేసినారు సార్. Double package. ఆ కవర్‌లంతా కట్ చేసి అట్టే పెట్టాము. ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చేమో. బాగా చాలా నీట్‌గా కట్టు గిట్టు అయిపోతుందన్నారు. అందువల్ల చాలా కేర్‌ఫుల్‌గా తెచ్చాము.
Okay sir. చాలా ధన్యవాదాలు.
చాలా బాగుంది. అది అన్నిటికంటే బాగుంది.
ఆ! Okay sir.
పిల్లోస్ బాగుంది సార్. పిల్లోస్ ఎక్సలెంట్‌గా ఉంది.
అవును సార్. అబ్బా! అవునండి. Latex pillows. హ్మ్.
మాకు ఇంకా ఒక 2 బెడ్‌లు కావాలి. దాన్ని బుక్ చేయాలి. కాట్ తీసుకున్నాక ఇది కొత్త కాట్ కొన్నాము. ఇంకో కాట్ కొనేసి ఇంకో పిల్లో బుక్ చేయాలనుకున్నాం sir.
Okay sir. Okay sir. చాలా ధన్యవాదాలు సార్.
సేమ్ అడ్రస్ సేమ్ మీకు పెట్టండి సార్.
ఓకే సార్. చాలా ధన్యవాదాలు సార్. లైవ్‌లోకొచ్చి చెప్పినందుకు చాలా ధన్యవాదాలు.
చాలా బాగుంది సార్. చాలా బాగుంది. ఎక్సలెంట్‌గా ఉంది సార్. చాలా thanks sir. బాగుంది sir.
Okay. Okay sir. Thank you.
Okay sir. Okay sir.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల mattresses అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ లాటెక్స్ 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి mattresses మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.